పేరు నల్లపు వెంకటరమణ సార్, పర్వతగిరి మండలం, చింతానేకొండ, వరంగల్. నేను గత 20 సంవత్సరాల నుండి బొప్పాయి సాగు చేస్తూ ఉన్నాను. మంచి అనుకూలమైన నల్లరేగడి భూమి, ఎర్రరేగడి భూములకు బొప్పాయికి చాలా అనుకూలము. దీన్ని ఫస్ట్ మనం చేసుకోవడం ఏంటంటే నేల తయారు నుంచి చాలా జాగ్రత్తలు వహించాలి. మనం నేల ఎండాకాలం బాగా లోతు దుక్కులు దున్నుకొని దానికి వరి అయినా వరి పట్లేరు కానీ ఎక్కువ మేము పేడ వేసుకుంటాం. వరి మన వేసుకొని దాన్ని దుక్కి మంచిగా చేసుకొని బెడ్లు వేసుకొని మల్చింగ్ చేసుకొని అప్పుడు మేము మొక్కలు సేకరించుకోవడం జరుగుతుంది. మొక్కలు కూడా మేము రెడ్ లేడీ 786 అనే వెరైటీని మేము ఎక్కువ సాగు చేసుకుంటాము. ఇప్పుడు ఈ మధ్య వెరైటీలు కొంచెం వేరే వెరైటీ టిష్యూ కల్చర్ అనే వెరైటీ కూడా వచ్చింది. ఇప్పుడే మాకు మొన్న ప్రాచీన మాకు అనంతపూరు, సోలాపూరు, అనంతపూర్ నుంచి మొక్కలు ఉన్నాయని తెలిసింది. అయితే ఈ రెడ్ లేడీ 786 అనే వెరైటీ కాక కొత్త వెరైటీలు పెడితే ఇంకెలా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఒక 500 ప్లాంట్స్ తీసుకొచ్చి నాటినాను. నేను 20 సంవత్సరాల బట్టి రెడ్ లేడీ 786 నేను నాటుతూ ఉన్నాను. ఎప్పుడు నాకు పంట బాగానే వస్తున్నది, మంచి దిగుబడులు వస్తున్నాయి, క్రాప్ కూడా మంచిగా ఉన్నది. ప్లస్ ఇది సీజనబుల్ పంట కాకుండా మనం మొక్క నాటినాక 8 నెలల నుంచి దాదాపు ఒక 18 నెలల దాకా మనం కోసుకోవచ్చు. అంటే దీని ప్రాసెస్ మొత్తం 2 years crop ఉంటుంది మనకు. అప్పటి వరకు మనకు చెట్లు చాలా హైట్ వెళ్ళిపోతాయి. హైట్ వెళ్ళిపోయినప్పుడు మనం కోసుకోవడానికి ప్రాబ్లం అయినప్పుడే మనకు అది కానీ అంత వరదాకా ఉంటుంది. ఎటువంటి వాతావరణాలు కానీ పెద్ద గాడిదూరాలు కానీ వచ్చినప్పుడు కానీ మనకి ఎలాంటి ఏ ఇబ్బంది ఉండలేదు. ఎందుకంటే మనం మొక్కలకు గట్లు బాగా ఎగేసుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది, మొక్క మనకు పట్లేరు భూమిలోనే ఎక్కువ వేసుకుంటాం. పెస్టిసైడ్స్ వచ్చేసి ఏమైనా వైరస్ రాకుండా నివారణ చర్యలు ఒకటి, ఆ వైరస్ రాకుండా మనం చూసుకున్నట్టయితేనే మనకు దీని అయినా మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. మనకు మార్కెటింగ్ మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. మన తోట దగ్గరికే వస్తారు, బేరగాళ్ళు తీసుకోతారు. ఒక బల్క్ మనకు పెద్ద మొత్తాన్ని వెళ్ళిందనుకో, చంద్రాపూర్ ఢిల్లీ కటింగ్ అని పెడతారు. అది ఢిల్లీ కటింగ్ అని పెడితే కొంచెం రేటు తక్కువ ఉంటుంది కానీ వాళ్ళు మొత్తం మన ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళే కోసుకోపోతారు. లోకల్ వెరైటీస్ హైదరాబాద్ నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, హన్మకొండ నుంచి కానీ ఇట్లా లోకల్ బేరగాళ్ళు కూడా వచ్చి మన దగ్గర తీసుకోవడం జరుగుతూ ఉన్నది. బాగా మార్కెటింగ్ విషయంలో ఇంత కాదు, ఇంకా ఇంత తోటలు పెట్టి కొనడానికి ఉన్నారు. ఈ మధ్య ఈ జ్వరాలు వచ్చి ఏ డాక్టర్ దగ్గర పోయినా కూడా బొప్పాయి పండు ఆరోగ్యానికి మంచిది, మరి బొప్పాయి పండు తినండి అని డాక్టర్లు కూడా బాగా సిఫారసు చేస్తున్నారు. అందువల్ల బొప్పాయికి మంచి డిమాండ్ ఉన్నది. డిమాండ్ గల పంట తోటి రైతులు వేసుకోవాలన్నా కూడా బొప్పాయి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కరే బాగుపడడం కాదు, తోటి రైతులు కూడా బాగుపడితే అందరికీ మంచిది అని నేను చెప్తా ఉన్నా. వందలు ఎకరం వేసానండి ఇప్పటివరకు. నేను ఒక ఎకరంలో వేసిన, ఒక ఎకరంలో 8 నెలల నుంచి నాకు క్రాప్ స్టార్ట్ అయింది. దాదాపుగా ఇప్పుడు నేను కోసుకోబట్టి ఒక 12 నెలలు, అంటే ఇప్పుడు 20 నెలల ప్రాసెస్ అయింది. ఇంకొక నాకు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా ఈ రంజాన్ అయిపోయేదాకా కూడా నాకు ఈ పంట చేతికి వస్తుంది, నాకు ఇంకా వస్తుంది. ఇప్పటి వరకు నాకు ఒక 6 lakhs దాకా వచ్చినాయి, ఇంకా వస్తాయని నాకు నమ్మకం ఉంది. ఇది పోను మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఆగస్టు నవంబర్ మధ్యలో వేసుకుంటే మనకు సరిగా కరెక్ట్ టైంకి అందుతాయి మనకు. ఇప్పుడు ఇది పోను కూడా నేను మన పామాయిల్ చెట్లలో అంతర పంటగా నేను 2 ఏకర్స్ మళ్ళీ బొప్పాయి నాటుకున్నాను. అంతర పంటగా బొప్పాయి నాటుకుంటా పామాయిల్లో, ప్లస్ పామాయిల్లో అరటి నాటుకున్నాను. ఇది ఎక్కువ బాగా దిగుబడి వస్తుంది, మంచి దిగుబడి, మంచి లాభాలు ఉన్నాయండి మాకు. ఎకరానికి వచ్చేసి మనకు మొక్క ఖరీదు ఒకటి మనకు 18,000 దాకా వస్తాయండి. ఎకరానికి 16 రూపాయల మొక్క అంటే 1200, 16 ఇంటూ దాదాపు 18,500, 19,000 దాకా మనకు మొక్క ఖరీదు వస్తుంది. ఇక అది వచ్చేసి మనకు ఫర్టిలైజర్ కానీ ఎరువులు కానీ వాటికి ఒక 10-20 వేల దాకా వాటికి ఎరువుల ఖర్చు అవుతుంది. ఒక 20,000 రూపాయలు మనకు పెస్టిసైడ్స్ వాటి వీటికి ఉంటుంది. ఇక పెద్ద ఖర్చు ఏమి ఉండదు. వైరస్ రాకుండా మాత్రం మనకు మొదటి నుంచి కాపు కాస్తూనే ఉంటుంది, తెంపుతూనే ఉంటారు. మనకు నిత్యం డబ్బులు వస్తూనే ఉంటాయి ఎప్పటికీ. ఇప్పటి వరకు మనకు ఒక చెట్టుకు దాదాపు ఒక కింట కాస్తుందండి. అది కింటకు తక్కువైతే కాదు, అంత బాగా కాస్తుంది. ఒకవేళ వైరస్ రాకుండా ఉంటే చాలా అదృష్టవంతులం. వైరస్ వస్తేనే కొంచెం మనకు ఎప్పుడైతే పెట్టుబడి అయితే ముంచదు మాకు. మేము 20 సంవత్సరాల నుంచి పెట్టుబడి చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఇంతవరకు ఎప్పుడైతే వైరస్ అటాక్ అయినా కూడా మాకైతే ఎప్పుడైతే తక్కువనైతే ఎప్పుడు రాలేదు. డబ్బులు మంచి లాభాలు గడించడం. ఇప్పటి వరకు దాకా మాకు 6 లక్షల దాకా వచ్చినాయండి ఒక ఎకరం క్రాప్ చేస్తే.